Hi friends, welcome to my channel. ఇవాళ వ్లాగ్ ఏంటిదంటే మేమైతే ఇవాళ స్విమ్మింగ్ పూల్ వెళ్తున్నాం. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా ఎండ కొడుతుంది. అయితే మా నాన్న అయితే ఒక ఫైవ్ డేస్ అడుగుతున్నా, కానీ నాకరికి ఇవాళ తీసుకెళ్తుండు. ఇంకా అక్కడ వెళ్ళాకైతే మొత్తం వ్లాగ్ మొత్తం కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్.
ఇంకా మేమైతే బాదం మిక్స్ అవుతున్నాం, ఎందుకంటే ఎండలో ట్రావెల్ చేసినాం కాబట్టి. మా డాడీ అయితే చల్లగా మనం తాగండి అంటే మేమందరం కలిసి బాదం మిక్స్ తీసుకున్నాం. ఇంకా మేమైతే దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి అయితే చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడైతే, చాలామంది వచ్చిర్రు అనుకుంటా. ఇంకా మా తమ్ముడైతే ఫాస్ట్గా ఫాస్ట్గా వెళ్తుండు, ఎందుకంటే వాడికి స్విమ్మింగ్ చేయాలని ఉంది ఫాస్ట్గా, అందుకని వెళ్తుండు ఫ్రెండ్స్.
ఏ జారుతావు స్లోగా జంప్ చేస్తున్నాడు చూడండి గౌతమ్. మళ్ళీ ఫ్రెండ్స్ మా ఈత కొట్టడానికి ట్రై చేస్తుంది. ఈత అయితే రాదు, నేర్చుకుంటుంది ఇప్పుడిప్పుడే స్విమ్మింగ్. మా గౌతమ్కి వచ్చు. ఇగో అక్కడ ఉన్నాడు, చేప పిల్లలాగా చేస్తున్నాడు చూడు. ఇద్దరు ఎవరు ఫాస్ట్ అవుతారు వచ్చుదాం. ఇటే ఇటే ఇక ఎవరు ఫాస్ట్ అవుతారా రాండి. నువ్వు కూడా బావు ప్రసన్న. అమ్మో గౌతమ్ ఫాస్ట్, గౌతమే ఫాస్ట్ వచ్చిండు. ప్రసన్న భయపడు. మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎండ కొడుతుంటే చల్లగా స్విమ్మింగ్ లా. మా గౌతమ్ అయితే ఊరికే జంప్ చేస్తున్నాడు, అలా తూకేస్తున్నాడు.
ఏమైతుందా? ఏం మునగావు పో. ప్రసన్న డాడీ చేయి ఇడిచిపెట్టు, డాడీ చేయి ఇడిచిపెట్టు, ఇప్పుడు పో. చూడండి ఫ్రెండ్స్, మా గౌతమ్ అయితే పెద్ద స్విమ్మింగ్ పూల్లో కొడతా అని చెప్తుండు వాళ్ళ డాడీకి. వాళ్ళ డాడీ ఏమో మునిగిపోతా వద్దు అంటున్నాడు. రానానే గుంజుకొస్తున్నావా, ఈత నేర్పుతున్నావా? గౌతమ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు, చాలా ఇష్టం వాడికి స్విమ్మింగ్. గౌతమ్ వాళ్ళ డాడీకి పోటీ, గౌతమే గెలిచిండు, డాడీ ఓడిపోయిండు. అండి మా పిల్లలు అయితే చిన్న స్విమ్మింగ్ నేర్పించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ డాడీ మీద ఎక్కిండు గౌతమ్. హాయ్ ఫ్రెండ్స్, మా గౌతమ్ పెద్ద స్విమ్మింగ్ పూల్లోకి వచ్చి కొడుతున్నాడు. ఏ నాని దూకకు, వద్దు నాన్న.